సో సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాలలో కార్తీక దీపోత్సవం భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా CR Reddy Educational Institution Secretary Doctor MBSV Prasad, Joint Secretary Vallabhaneni Srikrishna, Women's College Correspondent Kilaru Prabhakar Rao, Public School Correspondent Vankineni Raghu, Degree College Correspondent Doctor KS Vishnumohan, PG Courses Correspondent Kanala Srinivasarao పాల్గొన్నారు. అదనంగా ఇంటర్మీడియట్ కరస్పాండెంట్ కలగర శివరామకృష్ణ ప్రసాద్ ప్రత్యేకంగా పంపిన కోటి వత్తులు కళాశాల ప్రాంగణంలో వెలిగించబడగా అవి కార్యక్రమాన్ని మరింత మహిమాన్వితంగా మార్చాయి. అలాగే ప్రిన్సిపల్, సిబ్బంది మరియు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని కార్తీక దీపోత్సవాన్ని అత్యంత ఘన వైభవాలతో విజయవంతం చేశారు. కార్తీక దీపాల వెలుగులతో కళాశాల నిండి ఆధ్యాత్మిక వాతావరణం అలుముకుంది.
శ్రీ మహాగణాధిపతయే నమః. శంభో శంకర పరమేశ్వర పుత్ర విఘ్నేశ్వర పుత్రః లంబోదరశ్చ విఘ్నరాజో గణాధిపతయే నమః. వక్రతుండస్య విద్యారంభే ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. వేదోక్తం మంత్ర తత్రాంధారయామి చామరైర్యామి ముఖ్యభవ్యామి శ్రావయామి శ్రీదోష ప్రసన్నో ఏతత్పురం సర్వం శ్రీ మహాగణాధిపతిదేవతా పాదారవిందార్పణమస్తు. శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దేహనాకం మహిళా గృహాణమంగళం దేవీం ప్రయచ్ఛామి దేవాయ. ఆద్యం త్రివర్షం మహిళా యోజితం ప్రియం గృహాణ దీపారాధన ముహూర్తస్య ముహూర్తోऽस्तु. పాదయోః ఆత్మః మంత్రశుద్ధోదకేన పుష్టాకరిష్యే.
ముందుగా WIN TV మరియు ఎంటీవీ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు సర్ సిఆర్ రెడ్డి కళాశాలలో కార్తీక మహోత్సవం దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ ఆధారంలో విద్యార్థిని విద్యార్థులు, ఇంటర్, డిగ్రీ, పీజీ విద్యార్థులు మరియు ఉమెన్ అధ్యాపకులు పాల్గొని ఘనంగా దీపోత్సవం చేయడం జరిగింది.
ఇంత స్పీడ్ యుగంలో, ఇంటర్నెట్ యుగంలో మన యొక్క భారతీయ సంస్కృతిని భావితరాలకు చెప్పడం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సంస్కృతి రాబోయే తరాలకు ఒక గుర్తుగా ఉండాలని సర్ సిఆర్ రెడ్డి కళాశాలలో మేనేజ్మెంట్ ఆధారంలో డాక్టర్ కెఎస్ విష్ణుమోహన్ గారు కరస్పాండెంట్, శ్రీ కానాల శ్రీనివాసరావు గారు పీజీ కరస్పాండెంట్ మరియు కానా శివప్రసాద్ గారు ఇంటర్మీడియట్ కరస్పాండెంట్ బాబు గారు, వీరి యొక్క ఆధారంలో మరియు ఉమెన్ ఎంపవర్మెంట్ కన్వీనర్ శ్రీమతి లావణ్య గారు, అలాగే శ్రీమతి లక్ష్మీ సరస్వతి గారు మరియు పేరు పేరున అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు వీరందరూ కూడా పాల్గొని ఘనంగా దీపోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క దీపోత్సవము రాబోయే కాలంలో అందరికీ కూడా ఒక తెలియచెప్పడానికి అని ఇలా చేయటం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన WIN TV మరియు ఎంటీవీ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ రోజున శుభదినం, కార్తీక మాసం ఏకాదశి. ఈ ఉద్దేశంతో మా కళాశాల యాజమాన్యం వారు కార్తీక దీపోత్సవం, అదేవిధంగా పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది అందరూ కూడా పాల్గొని చాలా విజయవంతం చేశారు. సో ఇటువంటి కార్యక్రమాలు మన హిందూ సాంప్రదాయం మర్చిపోతున్న రోజుల్లో స్టూడెంట్స్కి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున యాజమాన్యం వారు ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లావణ్య మేడం, సరస్వతి గారు వీళ్ళందరూ కూడా చాలా ఎంతో వర్క్ చేసి ఈ రోజున ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి మూల కారకులు వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Karthika మాసం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు సర్ సిఆర్ రెడ్డి కళాశాల మా యాజమాన్యం ఆధ్వర్యంలో సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాలలో దీపోత్సవం అని చెప్పి చేయడం జరిగింది. ఆ దీపోత్సవానికి అంటే ఇప్పుడున్న స్టూడెంట్స్ కానీ లేదా ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి ఇలాంటివి తెలియకపోవడం వల్ల వాటిని ప్రతి విద్యార్థికి తెలిసేలా ఈ దీపోత్సవం అని, సంక్రాంతి సంబరాలని ఇలా రకరకాలుగా ప్రతి ఫెస్టివల్ని పిల్లలకి తెలపడం, మన భారతీయ సంస్కృతిని తెలియపరచాలి అనే ఉద్దేశంతో ఈ దీపోత్సవాన్ని ఏర్పాటు చేశాం. ఈ దీపోత్సవానికి మా మేనేజ్మెంట్ సహకారం, అలాగే మా తోటి అధ్యాపకులు, ప్రిన్సిపల్ గారు, మొత్తం విద్యార్థులు, అలాగే టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరూ తోడ్పాటును అందించి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you sir.